Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వచ్చే వారం రోజులు విపరీతమైన చలిగాలులు ఉండే అవకాశాలు ఉన్నాయని ఇటు ప్రజలకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చలి ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, వచ్చే వారం రోజులు కూడా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఈ చలిగాలులు మరింత పెరిగే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు వచ్చే వారం రోజులు కూడా చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి డిసెంబర్ నెల ప్రారంభం నుంచే గడ్డగట్టే స్థాయిలో చలిగాలులు ఎక్కువగా వీస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు కూడా రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో విపరీతమైన చలి ఉండే అవకాశాలు ఉన్నాయని, ఈసారి ఉష్ణోగ్రతలు మరింత దారుణంగా పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయని, ఈసారి ఊహకందని స్థాయిలో చలి ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు వచ్చే వారం రోజులు కూడా చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ కంటే రాయలసీమ, కోస్తాంధ్రలోనే చలి మరింత ఎక్కువగా కొనసాగుతుందని, ఇటు అల్లూరి సీతారామరాజు, పాడేరు, అరకు వంటి ప్రాంతాల్లో మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. డిసెంబర్ పద్దెనిమిదో తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు ఈ చలి తీవ్రత మరింత ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని, వచ్చే వారం రోజులు కూడా అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలో కూడా చలి తీవ్రత మరింత ఎక్కువగా కొనసాగుతుందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల పది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలే రాయలసీమ జిల్లాలో నమోదవుతుందని, రాయలసీమ ప్రజలు కూడా వచ్చే వారం రోజులు చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా చలి తీవ్రత కొనసాగుతుందని, ఈ చలి తీవ్రత డిసెంబర్ పద్దెనిమిది ఇరవై ఐదు మధ్యలో మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన అల్లూరి సీతారామరాజు, మన్యం, అరకు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల మూడు డిగ్రీల కంటే అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని, అటు రైతులు, ప్రజలు చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణతో పాటు హైదరాబాద్లో కూడా విపరీతమైన చలిగాలు వీస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర తెలంగాణలో కూడా ఆరు డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలే నమోదవుతున్నాయని, వచ్చే నాలుగు రోజులు కూడా తెలంగాణలో చాలా చోట్ల చలి ఎక్కువగా ఉండే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, జగిత్యాల, జనగాం, ఆసిఫాబాద్, నిర్మల్, ములుగు, మంచిర్యాల, కరీంనగర్ ఈ జిల్లాలో చాలా చోట్ల వచ్చే నాలుగు రోజులు విపరీతమైన చలి గాలులు వీచే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు కూడా వచ్చే నాలుగు రోజులు అప్రమత్తంగా ఉండాలని, పది సంవత్సరాల చలి రికార్డును తిరగరాసే అవకాశాలున్నాయని, అటు రైతులు, ప్రజలు చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు కూడా రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో విపరీతమైన చలిగాలు ఉండే అవకాశం ఉందని, చాలా చోట్ల ఐదు డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, ఉదయం తొమ్మిది పదింటి వరకు పొగమంచు తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా ఉండే అవకాశం ఉందని, అటు వాహనదారులు కూడా ఉదయం పూట అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. పది సంవత్సరాల చలి తీవ్రత రికార్డును ఈ సంవత్సరం తిరగరాసే అవకాశం ఉందని, వచ్చే వారం రోజులు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చలి పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, చాలా చోట్ల విపరీతమైన చలిగాలు కూడా వచ్చే వారం రోజులు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.